లేలే బాబా నిదురలేవయ్యా, లేలే స్వామి మేలుకోవయ్యా, రవితేజ కిరణమే నీ చరణు కోరగా, చరణము చెరగ తలుపు తీయవా బాబా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే ఈరోజు థర్స్డే, సాయిబాబా భక్తుల దినోత్సవం అంతేనా కదా? బట్ యసదన్న టీలు టిఫిన్ లేనా? మనం కూడా టీ అయింది, టిఫిన్ కాలే. బట్ పోతే ఈరోజు హైదరాబాద్కి వెళ్ళాలి. మన సాయిబ్ది సిఎంఆర్జీ కాలేజ్ వచ్చింది, మల్లారెడ్డి కండ్లకోయ అంట. మళ్ళీ బయలుదేరాలి ఇప్పుడు, పోయి ఫైల్స్ మొత్తం సబ్మిట్ చేయాలి. హైదరాబాద్కి వస్తున్నా. అవుటర్ రింగ్ రోడ్ ఎక్కుడే మళ్ళీ దిగుడే, ఇక మళ్ళీ సిటీలోకి ఎంటర్ నో, ఇక సిటీలోకి రాను. బట్ వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి అన్న HUNDAI Santro Xing XO model 2006 second owner car. ఈ కార్ అనేది పెట్టారు. Power steering, power window, central locking, AC chill, sorry AC gas fill చేసుకోవాలి. టైర్స్ వచ్చేసి 4కు 4 సీల్ టైర్లు ఉన్నాయి. 1 year third party insurance కట్టిస్తారు. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. 1,20,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఇంజన్ మాత్రం జమ్ము జమ్ము అంటున్నారు. ఈ రోజు వరకు కూడా ఇంజన్ సీల్ చేయలేదు, అసలు ఈ రోజు కూడా ఇంజన్ ఓపెన్ చేయలేదు. అసలు ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. ఎంత దూరం పోయినా కూడా నాన్ స్టాప్ పోతుంది అంటున్నారు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ ఉంది. ఓకేనా? 2006 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 1 year insurance third party చేసి ఇస్తా అంటున్నారు. 4 సీల్ టైర్లు ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ ఒకటి గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న 90 ఎక్స్పెక్ట్ చేసిరు. మనం ఒకటే చెప్పినాం 72,500, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. 72,500లో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. ఇంత తక్కువ పెట్టిన తర్వాత కూడా మళ్ళీ మీరు కాల్ చేసి సైపన్నా ఫైనల్ ఎంత అంటే, మనం రేట్ ఎక్కువ పెడితే మీరు ఫైనల్ ఎంత అడగాలి. మనం పెట్టేదే చాలా డెడ్ లైన్ రేట్లు, తక్కువ రేట్లు. తక్కువ ఉన్నప్పుడు మీరు ఫస్ట్ కార్ దగ్గరికి వెళ్ళి ఇంకేమైనా ఉంటే మాట్లాడి తగ్గింపు చేసుకోవాలి. అంతేగాని సైపన్నా ఫైనల్ ఎంత కరెక్ట్ కాదు కన్నా కార్ దగ్గరికి వెళ్ళండి. చాలా తక్కువ రేటు, మార్కెట్ రేట్ కన్నా మన సైఫ్ కార్స్లో 20-30 వేలు తక్కువ ఉంటాయి కార్ రేట్స్. చాలా రీజనబుల్గా బార్గెనింగ్ అమౌంట్ తక్కువ చేసి మరి చాలా రీజనబుల్ పెడతాం. ఇంట్రెస్ట్ ఉంటే ఏ మాత్రం లేట్ చేయకుండా సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే welcome to Hyderabad. Right.
HUNDAI SANTRO XING XO model 2006, second owner car. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి పెట్టారన్న. Power steering, power window, central locking, AC gas fill చేసుకోవాలి, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. 4కు 4 SEEL TYRES ఉన్నాయి, ఓకేనా? బట్ పోతే 1 year third party insurance చేసి ఇస్తామంటున్నారు. 1,20,000 kilometers reading తిరిగింది, ఓకేనా? సెంట్రల్ లాకింగ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. 2006, 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. 1000 కిలోమీటర్ పైన కూడా ఆగదంటున్నారు, ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. 2006, 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, power window, central locking, ఓకేనా? మరి పోతే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కట్టిస్తూ అంటున్నారు. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, ఓకేనా? దీని ప్రైస్ ఓన్లీ 72,500. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏం మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పెట్టండి. మెడికల్ కనుక 4కు 4 SEEL TYRES ఉన్నాయి, ఓకేనా? కార్ అయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా కట్టిస్తా అంటున్నారు. 2006, 2027 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Saif Cars Worldలో చాలా రీజనబుల్గా పెడతామన్నా. మీరు మిడిల్ క్లాస్ వాళ్ళకి తక్కువ రేట్లు ఇప్పుడు Saif Cars World లక్ష్యం. మామ, నాన్న, అక్క, చెల్లెళ్ళు కూడా అందరు కారు తిరగాలి, తగ్గేదిలే. ఓన్లీ 72,500, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఏ మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. బార్గెనింగ్ ఉంది. 72,500 కూడా తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది కార్ దగ్గరికి వెళ్ళి చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? Right, best of luck. ఏమైనా అయితే good morning, good morning, good morning.